రావు రావు
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జగ్గారెడ్డి గారి నాయకత్వం, జగ్గారెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
అరే, ఒకరి తర్వాత ఒకరు మీ- అరే మెల్లారయ్యా. తిను తిను.
నాయకుడు రాహుల్ గాంధీ గారి జన్మదినం రాష్ట్రమంతా కూడా కాంగ్రెస్ పార్టీ అందరు కూడా ఈరోజు బర్త్డే జరుపుకోవడం జరుగుతుంది. అందుమూలంగా ఈరోజు సంగారెడ్డి హెడ్ క్వార్టర్లో మరి రాహుల్ గాంధీ గారి జన్మదిన పండగ జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకిషన్, అలాగే కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ జూలకంటి ఆంజనేయులు గారు, మరి town president George, market chairman Ram Ramachandra Naik, Saspet market chairman Kumar, vice chairman, అలాగే మండల్ ప్రెసిడెంట్, బ్లాక్ ప్రెసిడెంట్లు, ఎక్స్ సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, అలాగే కౌన్సిలర్ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా సీనియర్ నాయకులు, మైనార్టీ మరి క్రిస్టియన్ సంబంధించిన నాయకులు కూడా రావడం జరిగింది. అందరు కూడా మరి రాహుల్ గాంధీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన నాయకుడు మరి మనందరికీ తెలుసు, ఆ కుటుంబంలో పుట్టి తాను కూడా మరి భారతదేశం కోసం మరి అన్ని విధాల కష్టాలు అన్ని ఎదుర్కొంటూ కూడా ఇంకా మన కోసం పోరాడుతున్నారు. కాబట్టి ఆ దేవుడు రాహుల్ గాంధీ గారికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలి, అందరి ఆశీర్వాదం ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మరి ఈరోజు స్థానిక ఐబీలో అందరి ప్రజాప్రతినిధుల సమక్షంలో మా ఇక్కడికి ఇక్కడ స్థానిక అధ్యక్షుడు జార్జ్ మాథ్యూస్ అధ్యక్షన ఈరోజు కేక్ కటింగ్ చేయడం జరిగింది. మరి మా లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ, ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ, తెలంగాణ మార్గదర్శకుడు రాహుల్ గాంధీ యొక్క భారత రాబో భారత భావి భారత ప్రధాని అయినటువంటి రాహుల్ గాంధీకి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తూ, మా నాయకుడు జగ్గారెడ్డి గారి సూచన మేరకు, జగ్గారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమంను విజయవంతం చేసిన మీరు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.